అందరికీ నమస్కారము. నేను గృహ వైద్యముగా హోమియోపతి మందును గత నలభై సంవత్సరముల నుండి మా ఇంటిలో ఉపయోగించుకుంటూ మా పిల్లలకి, ఇరుగు పొరుగు వారికి ఏ సమస్య వచ్చినా, రాత్రుళ్ళు వచ్చినా పగలు వచ్చినా హోమియోపతి మందుతోటి, తీయగా ఉండే హోమియోపతి మందుతోటి ప్రతి ఆ సమస్యని, శరీర అనారోగ్యాల్ని పరిష్కరించుకోవచ్చును. సులువుగా, తేలిగ్గా, తీయటి మందుతోటి అమృతంగా పనిచేసే ఈ మందుని ఉపయోగించుకొని అందరి ఇళ్లల్లో ఈ విధముగా ఒక మందులు పెట్టే, హోమియోపతి మందులు పెట్టిన పెట్టుకొని దాని ద్వారా అందరూ ఏ టైంలో ఏది వచ్చినా, చేతులు ఏదన్నా పొరపాటున కత్తిపీట కూరగాయలు కోసేటప్పుడు తెగినా టక్కున ఈ హోమియోపతి మందు కనుక ఉపయోగించేటట్టయితే డాక్టర్ గారి దగ్గరికి పోవాల్సిన పని లేకుండా సాధ్యమైనంత వరకు ప్రాథమిక స్థాయిలోనే నయం చేసుకోవచ్చును. కాబట్టి యావన్ మంది ప్రజలు ఈ విషయమును గమనించి అందరూ ఈ ఈ ఫోన్ నెంబర్కి మీరు సంప్రదించి ఏ విధముగా దీన్ని నేర్చుకొని, సులువుగా నేర్చుకొని ప్రతి ఒక్కరూ ఇంటిలో ఉన్న గృహిణులు, చదువుకున్నవారు ఎవరైనా తేలిగ్గా ఈ తీయటి మందుతోటి మనం సుఖంగా జీవించవచ్చును.